ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనము. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. దేవుడు వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడునుగాక. బుక్కావాని యొక్క తైలములో ఒకవేళ గనక చచ్చిన ఈగలు పడితే ఆ పరిమళ వాసన అంతా కూడా ఏమైపోతుందంటే ఆ తైలములో నుంచి తొలగిపోతుంది. పడినటువంటి ఈగలు చచ్చిపోయిన తర్వాత చెడు వాసన కొడుతుంది. చెడు వాసన కొట్టడం వలన అది అమ్మటానికి కానీ వేరే వాళ్ళు ఎవరైనా కొనుక్కోవడానికి కానీ మరి పనికి రానిటువంటి తైలముగా ఉంటుంది. అంటే తైలము ఎప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ తైలములోనికి చచ్చిన ఈగలు పడకూడదు. మనము కూడా మనం చేసుకునేటువంటి వంటలలో ఒకవేళ గనక ఈగలు పడ్డాయి అనుకోండి, పడి చచ్చాయి అనుకోండి, అంటే కొంతమంది ఈగలు పడినా తీసేస్తుంటారు, అది వేరే విషయం, అసలు వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, సోదరం చెప్పండి గట్టిగా. కూర కానీ స్వీట్ కానీ ఏమంటే ఈగలు పడి చచ్చిపోయినాయి అనుకోండి, అది వాసన కొట్టకపోయినా ఖచ్చితంగా దీనివల్ల రోగాలు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో ఖచ్చితంగా ఆహారాన్ని ఎవరు కూడా తినరు. ఈగలు అనేవి కొంతవరకు అవి బాధాకరమైనవి కూడా. కొన్ని విషయాల్లో అవి ఆటంకంగా ఉంటాయి, కొన్ని సందర్భాల్లో అవి మనకు ఆటంకంగా ఉంటాయి. అది మన మీద వాళ్తేనే మనకు ఒక రకమైనటువంటి చికాకు అనేది పుడుతుంది. మరి ఈ బుక్కవాణి తైలములో ఒకవేళ ఈగలు పడి చచ్చిపోతే ఆ తైలము యొక్క విలువంతా కూడా తగ్గిపోతుంది. ఆ తైలములో ఉన్నటువంటి వాసన దుర్వాసనగా మారిపోతుంది. మరి ఈరోజు ఈ మాట ద్వారా నేను ఎందుకు ఈ విషయాలు తెలియజేస్తున్నానంటే, దేవుడు కూడా మనలను పరిమళ వాసనగా చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనాన్ని తీసి చదివి సహాయం చేయండి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకును. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు మనము పరిమళ వాసనగా ఉండాలని, మనము మన ద్వారా సువాసనను వెదజల్లాలని ఆయన మన కొరకు తన్ను తాను బలిగా అర్పణగా అర్పించుకున్నాడు. అంటే మనకు ఈరోజు ఈ సువాసన, ఈ మంచి జీవితం, ఈ మంచి ఆశీర్వాదకరమైన గౌరవప్రదమైన జీవితం ఎవరి ద్వారా కలిగింది అని అంటే యేసుక్రీస్తు వారి యొక్క మరణము ద్వారా, ఆయన చేసినటువంటి త్యాగము ద్వారా కలిగిందని మనం చెప్పుకోవాలి. ఆయనే గనక మన కొరకు మరణించకపోతే, ఆయనే గనక మన కొరకు చనిపోకపోతే మన జీవితాలకు విలువ ఉండేది కాదు. అనేక మందికి మాదిరికరంగా మనం బ్రతకలేము. అందరిలాగే మనం కూడా బూతులు మాట్లాడుతూ, దొంగతనాలు చేస్తూ, మోసాలు చేస్తూ, అనేకమైన పాపాలు చేస్తూ బ్రతికేవారు. అందులో అనుమానం ఏమీ లేదు.
మనం పరిమళ వాసనగా ఉండాలి. మన దగ్గరకు వచ్చిన వారు మనల్ని చూసి సంతోషించాలి. మనం ఎవరి దగ్గరికైనా వెళ్తే వాళ్ళు మనల్ని చూసి ఆనందించాలి. మనల్ని ఎవరైనా చూస్తే మనం వాళ్ళలాగా బ్రతకాలరా, వారిలాగా బ్రతకాలి, వీళ్ళలాగా బ్రతకాలని మనల్ని బట్టి ఇతరులు అనుకోవాలి. అలా అనుకునేలాగా ఈరోజు చేస్తున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు వారండి. ఆయన చనిపోవడాన్ని బట్టి మనకి సువాసన, ఆయన చనిపోవడాన్ని బట్టి మనకి భక్తి జీవితం, ఆయన చనిపోవడాన్ని బట్టి మనకి మంచి జీవితం, ఆయన చనిపోవడాన్ని బట్టి మనం ఒక మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉన్నాం. ఈ తైలము సువాసన కలిగినది మాత్రమే కాదండి, తైలము చాలా విలువైనది కూడా. స్త్రీ వచ్చి యేసుక్రీస్తు వారి యొక్క పాదాలకు తైలమును పూసి తల వెంట్రుకలు తుడుస్తుంటే ఆ పక్కన ఉన్నటువంటి యూదా గారు ఏమంటున్నారు? ఇంత విలువైన తైలాన్ని నువ్వు ఎందుకు పాడు చేశావు? ఇది అమ్మితే 300 ధ్యానారములు ఉంటుంది కదా. మన భాషలో మాట్లాడుకుందాం మామూలుగా 300 రూపాయలు, 2000 సంవత్సరాల క్రితం 300 రూపాయలు అంటే ఎంతండి? ఆ రోజుల్లో తైలం చాలా విలువైంది, అన్నిటికంటే విలువైంది తైలం. బంగారం కూడా చాలా తక్కువ రేటే, కానీ తైలం చాలా విలువైంది. తైలము తయారు, ఒక సువాసన వెదజల్లేటువంటి ఆ తైలము తయారు చేయాలంటే ఇప్పుడంటే మిషన్స్ వచ్చేసాయి. అప్పట్లో ఏమున్నాయి? వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రయోగాలు చేసి ఎన్ని రకాలైనటువంటి వాటిని కనిపెట్టి ఎంతో కష్టపడి ఆ తైలాన్ని తయారు చేసేవారు. అంతటి విలువైన తైలాన్ని ఎందుకు పాడు చేసావంటాడు. అంటే తైలము కేవలం సువాసన మాత్రమే వెదజల్లదో, అది చాలా విలువైనది కూడా. దేవుడు మనల్ని సువాసన, పరిమళ వాసనగా మాత్రమే చేయలేదు, మనల్ని విలువైన వారిగా కూడా చేశాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనం విలువైన వారము. ఎందుకంటే ఆయన ఎందుకు విలువైన వారము, విలువైన వారమని ఎలా చెప్పగలమంటే, మన దేవుడు మనం అంత విలువైన వారము కాబట్టి విలువ పెట్టి కొన్నాడు. స్తోత్రం చెప్పండి. 1 కొరింథీ 6:20 ఉంటుంది, మనం విలువ పెట్టి కొనబడిన వారము కనుక మీ దేహములతో దేవునిని ఘనపరచుడి, మహిమపరచుడి. అంటే దేవుడు రక్తమునిచ్చి మనల్ని కొన్నాడంటే మనం ఎంత విలువైన వారమో ఆలోచించాలి. చాలాసార్లు మనల్ని మనం తక్కువ అంచనా వేసుకుంటుంటాం, చాలాసార్లు మనం మనం తగ్గించుకుంటుంటాం, చాలాసార్లు నేను ఎందుకు వేస్ట్, బతకడం వేస్ట్ అని, పనికిరానిదని, పనికి మాలిన వాడిని మనల్ని మనం తక్కువ చూపు చూసుకుంటాం. నో, దేవునికి మనం అందరం కూడా విలువైన వారం. దేవుడు మనల్ని విలువైన వారిగా చూస్తున్నాడు. మనల్ని మనం తగ్గించుకోవటం అధిక తగ్గింపే, కానీ దేవుని దగ్గర తగ్గించుకోవటం తగ్గింపు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనం రాజులైన యాజక సమూహం. ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఆయన మనల్ని విలువ పెట్టి కొన్నాడు. అంటే దేవుడు నీకు ఒక విలువనిచ్చి ఒక పరిమళ వాసననిస్తే, ఈ పరిమళ వాసన వెదజల్లే తైలముగా ఉండాల్సిన మనలో చచ్చిన ఈగలు పడి మన జీవితాన్ని దుర్వాసనగా మార్చేస్తున్నాయి. మనలో చచ్చిన ఈగలు పడి మన జీవితాలని నాశనం చేస్తున్నాయి. ఐగుప్తు దేశంలో 10 అద్భుతాలు మోషే గారి ద్వారా దేవుడు చేసినప్పుడు 10 తెగుళ్ళు ఐగుప్తీయుల మీద దేవుడు పంపించాడు. అందులో ఒకటేంటంటే ఈగలను పంపించాడట. అక్కడ రాయబడి ఉంటుంది కదా, నిర్గమకాండం ఎవరు తీయొద్దు కానీ అక్కడ రాయబడి ఉంటుంది కదా, భయంకర ఆ ఈగల ద్వారా దేశమంతా పాడైపోయిందట. ఈగలను బట్టి దేశమంతా పాడైపోయింది. ఐగుప్తు దేశం అంతా కూడా పాడైపోయింది ప్రియమైన వాళ్ళరా. నిర్గమకాండం 8వ అధ్యాయం 24 వచ్చిన ఉంటుంది ఈ మాట, ఇప్పుడు ఎవరు తీయకండి. దేశమంతా ఈగల ద్వారా పాడైపోయింది. లోకములో ఉన్నటువంటి ఈ జీవము కలిగిన ఈగలే దేశాన్ని పాడు చేస్తున్నాయి. కానీ చచ్చిన ఈగలు జీవితాలను పాడు చేస్తున్నాయి. ఈరోజు క్రైస్తవులను పాడు చేసేది ఈ చచ్చిన ఈగలే. నీ క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసేది ఈ చచ్చిన ఈగలే. నీ విశ్వాస జీవితాన్ని నాశనం చేసేది ఈ చచ్చిన ఈగలే. నేను ఎప్పుడు ఈగలు తినలేదు, మా కడుపులో ఈగలు ఎప్పుడు పడలేదు, మరి చచ్చిన ఈగల వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం మీరు అనొద్దు. ఈ చచ్చిన ఈగలు నిర్జీవ క్రియలకు సాదృశ్యము. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మనము జీవము కలిగిన క్రియలు చేయాలి. నిర్జీవమైన క్రియలు విలువైన వారిగా పరిమళ వాసనగా ఉండాల్సిన మనము ఏ క్రియలు చేస్తున్నాం? నిర్జీవ క్రియలు చేస్తున్నాం. అంటే మనలో ఏం పడ్డా చచ్చిన ఈగలు పడిపోయి మన జీవితం పాడైపోయింది. సువాసన వెదజల్లాల్సిన మనము దుర్వాసన వెదజల్లుతున్నాం. చూడండి, బైబిల్ గ్రంథం తెరవండి అందరూ కూడా. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనము. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది. రక్తము ఎందుకో? నీలో ఉన్న నిర్జీవ క్రియలను శుద్ధి చేయడానికి. కానీ యేసయ్య రక్తము నీ యొక్క శారీరకమైన జీవితాన్ని నీతిమంతులుగా తీర్చినా మనలో నిర్జీవ క్రియలనే చచ్చిన ఈగలు ఇంకా అక్కడే ఉన్నాయి. చచ్చిన ఈగలు తీసేసుకుంటేనే శుద్ధుడు అవుతావు. ఒకవేళ ఆ చచ్చిన ఈగలు ఈరోజు నువ్వు కనిపెట్టుకోకపోతే, ఈరోజు నువ్వు తెలుసుకోకపోతే, అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైన నిర్జీవ క్రియలు. నిర్జీవ క్రియలు అంటే ఏంటి? చచ్చిన క్రియలు. స్తోత్రం చెప్పండి గట్టిగా. జీవము లేని క్రియలు, జీవము లేని క్రియలు, ఆ జీవములోనికి నడిపించని క్రియలు. ఒక్కొక్కరిలో కొన్ని కొన్ని ఉంటాయి, అందరికీ ఒకటే ఉండాలని రూల్ లేదు. నీలో ఏ నిర్జీవ క్రియ ఉందో నీకు తెలుసు. దేవుడు తన రక్తమును కాచి ప్రాణమును అర్పించి బలియాగము చేసి నిన్ను విలువైన వానిగా తీర్చిదిద్ది, విలువైన వారిగా తీర్చిదిద్ది పరిమళ వాసన వెదజల్లే మాదిరికరమైన జీవితం, ఆశీర్వాదకరమైన జీవితం కలిగి ఉండాలని ఆయన కోరుకుంటుంటే, మనము మూడు పూట్ల బాగా తిని చక్కగా పండుకుని తిన్నదే అరగక బాగుగా బలిసిన గుర్రము వలె నిర్జీవ క్రియలు చేసుకుంటూ బ్రతుకుతున్నాం. యెషూరును క్రొవ్విన వాడై ఉంటది. దేవుని పిల్లలు కూడా ఆ రీతిగానే బ్రతుకుతున్నారు. నీలో ఉన్న నిర్జీవ క్రియలు నిన్ను నాశనం చేస్తాయి.
దేవునికి వ్యతిరేకమైన క్రియలు నిన్ను పాడు చేస్తాయి, నిన్ను పాతాళములో త్రొక్కుతాయి. కొన్ని రోజులు పాపాలు చేద్దాం, కొన్ని రోజులు ఇష్టానుసారంగా జీవిద్దాం అని ఒకవేళ కనుక నువ్వు అనుకుని బ్రతికితే రేపు జరిగేటువంటి పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి. దేవుని ద్వారా నీవు క్షమించమని అడిగినా క్షమాపణ పొందుకోలేనటువంటి రోజులు నువ్వు చూస్తావు. ఎందుకంటే పాస్టర్ గారు అలాగే చెబుతారు, దేవుడు ఆత్మ ద్వారా అలాగే మాట్లాడుతుంటాడు, నేను చేసుకునేది చేసుకుంటూ పోతానంటే, ఇవాళ కృపలో ఉన్నావు నువ్వు, రేపొద్దున నీవు ప్రభువుకు మోకరించి ఎంత అడిగినా సరే దేవుడు ఆ నిర్జీవ క్రియలను బట్టి నిన్ను క్షమించడు. ఇది ఆ సమయం. నీలో ఉన్న ఆ నిర్జీవ క్రియలు నువ్వు ఈరోజు గుర్తెరగాలి. నీలో ఉన్న ఆ యొక్క పాపపు తలంపులు, పాపపు ఉద్దేశాలు, పాపపు అలవాట్లు నువ్వు గుర్తించాలి ఈరోజు. లేకపోతే చచ్చిపోతావు, ఆత్మీయంగా నాశనమవుతారు. చచ్చిన ఈగలు మనలో నుంచి దూరం చేసుకోక పోతే. ఏదో నామకార్థంగా మనము దేవుని మందిరానికి వస్తున్నాం, అబ్బాబ్బా చాలా టేక్ it easy అయిపోయింది మనకి. Take it easy. ఏసే రక్తము కార్చి చచ్చిపోయి మనకి జీవితాన్ని ఇచ్చాడు. కానీ మనం ఆయన మరణానికి మనము ఏమాత్రం కూడా విలువ ఇవ్వడం లేదు. నేను దేవుని బిడ్డనంటే దేవుని బిడ్డను అనుకుని బ్రతుకుతున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కూడా చాలా మంది మంచిగా బ్రతికారు. దేవుని దయ వల్ల, దేవుని కృప వలన వారు పుట్టి దేవుని కొరకు బ్రతికి చెడిపోయిన వారు చాలా మంది ఉన్నారండి. అందులో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాలి సొలొమోను గారు. సొలొమోను గారిని దేవుడు దేవుని మందిరాన్ని కట్టించడం కొరకే పుట్టించాడు. ఎంత గొప్ప భాగ్యం దేవుని మందిరం కట్టడం అంటే. కానీ ఏమైందో తెలుసా? చూడండి, బైబిల్ గ్రంథాలు తెరవండి. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయము 7, 8 వచనాలు చదవండి, 12వ వచనం కూడా చదవండి. సొలొమోను కెమోషు అను మోయాబీల హేయమైన దేవతకును, మొలెకు అను అమోనీల హేయమైన దేవతకును యెరూషలేము ఎదుటున్న కొండ మీద బలిపీఠములను కట్టించెను. ఎందుకు కట్టించాడంట? తమ దేవతలకు ధూపం వేయుచు బలులు నర్పించుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఎలాగ చేస్తున్న. తద్వారా ఏమైంది? 11వ వచనం చూడండి. సెలవిచ్చినదేమనగా, నేను మీతో చేసిన నా నిబంధనలను కట్టడలను నీవు ఆచరించకపోవటను నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీ కొండ నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చెదను. స్తోత్రం చెప్పండి గట్టిగా. అతడు దేవుని నమ్మాడు, సంతోషమే. దేవుని మందిరం కట్టించాడు, సంతోషమే. కానీ దేవుని మందిరాన్ని కట్టినటువంటి ఈ సొలొమోను పరస్త్రీలను పెళ్లి చేసుకుని, అన్యులను పెళ్లి చేసుకుని, దేవుని నమ్మని వారిని, దేవుని ఎరగని వారిని, దేవుణ్ణి ఆరాధించని వారిని పెళ్లి చేసుకుని వాళ్ళ క్షేమం కొరకు, దేవుని నమ్మిన ఏ బిడ్డ ఏం కట్టించాడంట? బలిపీఠములు కట్టించాడంట. మన దేవుని బిడ్డలమైన అన్య దేవతల యొక్క గుళ్ళను కానీ అన్య దేవతల యొక్క విగ్రహాలను కానీ మనం కట్టకూడదు, ముట్టకూడదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని మందిరాన్ని కట్టడానికి పుట్టినటువంటి సొలొమోను భార్యల కొరకు కెమోషు అనే దేవతకు, అమాలేకుల దేవతకు ఏం చేస్తాడు? బలిపీఠములు, బలిపీఠము కాదు, బలిపీఠాలు కట్టించాడు. అంటే వాళ్ళు విగ్రహారాధన చేయాలని. నువ్వు అన్ని స్త్రీలు చేసుకున్న బాగానే ఉంది, సరే ఓకే. వాళ్ళని మారుస్తున్నావా? వాళ్ళని సజీవుడైన దేవుడిని గురించి తెలియజేస్తున్నావా? నువ్వు నీ దేవుడు నీతో మాట్లాడాడు, ఆ సంగతి నీకు తెలుసు. సొలొమోను గారితో దేవుడు మాట్లాడలేదా? ఏం కావాలి నీకంటే నాకు జ్ఞానం కావాలన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. డబ్బు అడగలేదు, ఆస్తి అడగలేదు, సంతోషం, అంతా బాగానే ఉంది. పరిమళ వాసనగా ఉన్నాడు, ప్రయోజనకరంగా ఉన్నాడు, ఆశీర్వాదకరంగా ఉన్నారు, మాదిరికరంగా ఉన్నాడు. కానీ చివరికి వచ్చేసరికి భార్యలను బట్టి తన భార్యలు, తన కుటుంబీకులందరూ కూడా విగ్రహారాధన చేయటానికి కారకుడయ్యాడు. పడింది చచ్చినయ్యగా. జీవితంలో ఏం పడింది చెప్పండి? ఏదైతే చేయకూడదో ఆ నిర్జీవ క్రియ చేశాడు. రాజ్యము విభాగించబడింది. తను బతుకుండగానే తన కొడుకు రాజు అయిపోయాడు. చచ్చిపోయిన తర్వాత కాదు, ఎక్కడైనా రాజు చచ్చిపోయిన తర్వాత రాజు అవుతాడు. సొలొమోను బతుకుండగానే రెహబాము రాజుగా ప్రకటించుకున్నాడు. రెహబాము ప్రవర్తన బట్టి యెరోబాము కూడా రాజుగా ప్రకటించుకున్నాడు. రెహబామేమో ఇజ్రాయేల్కి రాజుగా ఉంటే యెరోబామేమో యూదాకి బెన్యామీను గోత్రానికి రాజుగా ఉన్నాడు. చూడండి, అతడు చేసినటువంటి ఆ పొరపాటును బట్టి తన రాజరికం పోవటం మాత్రమే కాదు, రాజ్యము రెండు భాగాలు విభజించబడింది. ఇలా నువ్వు చేసేటువంటి నిర్జీవ క్రియలు నీ కుటుంబానికి అపాయకరంగా మారిపోతాయి, నీ జీవితానికి అపాయకరంగా మారిపోతుంది. ఏం కలిగి ఉన్నావు నిర్జీవ క్రియలు? ఇంకా నువ్వు ఒకవేళ డబ్బులు పడగానే, డబ్బులు ఎట్ట పడగానే ఎట్ట అనుకుంటారు చాలామంది. ఎందుకు అనుకుంటారు తెలుసా? అది లక్ష్మీదేవత కాబట్టి. మరి ఈ రోజు కూడా చాలామంది బాబు అంటారు పాజినోరుతో, అది విగ్రహారాధనే. నేను క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాను, స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్లో ఉన్న విషయాన్ని నేను మాట్లాడుతున్నాను. చాలా అప్పటి వరకు చాలా మంచిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఎంతో భక్తి చేసినటువంటి ఆ వ్యక్తి, దేవుని కొరకు బ్రతికిన ఆ వ్యక్తి విగ్రహారాధన చేస్తున్నాడు, వాటికి బలిపీఠములు కట్టిస్తున్నాడు. తద్వారా కుటుంబం నాశనం అయిపోయింది, జీవితం నాశనం అయిపోయింది. ఈరోజు ఒకవేళ అటువంటి స్థితిలో ఎవరైనా ఉంటే, అతని జీవితంలో అలా ఉంది, మరి నీ జీవితంలో ఏంటి పరిస్థితి? అది నీకు తెలుసు, నువ్వేం జీవ కలిగి ఉన్నావు. చిన్న వయసులో దేవుడు రాజుగా చేశాడు ఉజ్జియాని. చిన్న వయసులో అతడు దేవుడిని ఎంతకాలం అయితే ఆశ్రయించాడో అంతకాలము దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఆశ్రయించినంత కాలం అతను దేవుడు ఆశీర్వదించాడు. కానీ అదే ఎవరు తీమ ఒకటి 2 దినవృత్తాంతాలు 26 అధ్యాయం 12 వచనం అనుకుంటా, అక్కడ ఉంటుంది, అతడు మనసును గర్వించి చెడిపోయాను. ముందు ఉంటుంది అతడు స్థిరపడిన తర్వాత. స్తోత్రం చెప్పండి గట్టిగా.
అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయాడు. దేవుని ద్వారా పరిమళ సువాసనగా మారినటువంటి ఉజ్జియా మనసులో గర్వం అనే చచ్చిన ఎగబడి కుష్ఠవ్యాధి తెచ్చుకున్నాడు, జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. నీవు కూడా ఒకవేళ గర్వాన్ని ఏలుబడి చేస్తుందా నీ జీవితంలో? నీ చదువును బట్టు, ఉద్యోగాన్ని బట్టు, వ్యాపారాన్ని బట్టు, అందాన్ని బట్టు, పొలాలను బట్టు, స్థలాలను బట్టు, గృహాన్ని బట్టు, ఉన్న వస్తువులను బట్టు, వాహనాలను బట్టు ఒకవేళ గర్వం వస్తుందా? అది చచ్చిన ఈగ నీ జీవితాన్ని పాడు చేయబోతుంది. గమనించాలి. ఈరోజు దేవుడు అదిగో కనుగొన్నాడంట. 11 వచనంలో ఉంది, 11:11 ఒకటి రోజులు, నేను నీతో చేసిన నా నిబంధన కట్టడలను నీవు ఆచరింపకపోవుట నేను కనుగొనుచున్నాను. సొలొమోను కనుగొనుచున్న దేవుడు నిన్ను నన్ను కనుగొనడా? ఆయన కనుగొనక మునుపే ఈరోజు నువ్వు కనుగొనాలి నీలో చచ్చిన ఏంటో. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన కనుగొంటే బతుకు బస్ స్టాండ్, మనం కనుగొంటే బతుకు ఎంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, పరిమళ వాసనగా ఉంటుంది. కొంతమందికి తిండిపోతానం ఉంటుందండి. తిండిపోతానం. ఆదివారం వచ్చిందంటే పొద్దున్నే వెళ్ళిపోవాలి. ఎప్పుడు వచ్చింది ఆదివారం? అసలు ముందు రేపు ఆదివారం అయితే ఈ రోజు నుంచి ప్లాన్ చేసుకుంటారు తిండి తగలేయటానికి. దేవుని ఆశీర్వాదం ముఖ్యమా, తిండి ముఖ్యమా అండి? నాన్న నిన్ను ఆశీర్వదిస్తాను, వేటాడి ఒక మంచి కూర వండు తీసుకురా నాన్న అని అడిగితే వెళ్ళాడు కానీ దొరకలే. వేట దొరకకపోతే మాత్రం వచ్చి డైరెక్ట్గా అబ్రహాం ఇస్సాక్ గారు కనబడి చెప్పాలి కదా. చెప్పకుండా ఏశావు గారు మంచిగా చిక్కుడుకాయ వండుతుంటే, చిక్కుడుకాయ కూర వండుతుంటే గుమ్మగుమ్మలు ఆడిపోయిందంట. చిక్కుడుకాయ కూర తినేసి ఆశీర్వాదాలు వదులుకున్నాడు ఒక పూట కూటి కొరకు. ఏశావు గారు, యాకోబు యొక్క అన్నగారు, ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు. ఈరోజు నువ్వు నీ యొక్క కడుపు నింపుకోవడానికి దేవుని మందిరం మానేస్తున్నారు చాలామంది. పొట్టకూటి కొరకు చేసే పనులను బట్టి, పొట్టకూటి కొరకు చేసే పనులను బట్టి దేవుని సన్నిధి మానేస్తున్నారు, దేవుని దూరం అయిపోతున్నారు, ప్రార్థన మానేస్తున్నారు, భక్తి చేయటం మానేస్తున్నారు. ఏశావు అప్పటి వరకు చాలా దీవెనకరంగా ఉన్నాడు, దేవునికి దగ్గరగా జీవించాడు. ఎప్పుడైతే ఆ యొక్క ఆహారాన్ని, ఆ చిక్కుడు కూరతో చేసినటువంటి ఆహారాన్ని తిన్నాడో తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోవటం మాత్రమే కాదు, దేవునికి కూడా దూరం అయిపోయాడు. అందుకు కాదా ఎదోమీయులు వచ్చింది? ఏశావు యొక్క సంతానమే ఎదోమీయులు. ఎదోమీయులు ఇజ్రాయేల్కు ఆటంకంగా ఉన్నారు. ఇజ్రాయేల్తో కలిసి బ్రతకాల్సి ఉన్న ఎదోమీయులు ఏశావు చేసిన తప్పును బట్టి వ్యతిరేకంగా మారిపోయారు. వారి మీద కూడా యుద్ధము చేయాల్సిన పరిస్థితి, అంటే సొంత రక్త సంబంధికుల మీదే యుద్ధము చేయాల్సిన పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. ఒకవేళ నువ్వు ఆహారం కొరకు, పొట్ట కూటి కొరకు, నువ్వు చేసే పనులు, ఉద్యోగాల కొరకు ప్రభు పని పక్కన పెట్టి బ్రతుకుతున్నావేమో, అది చచ్చిన ఈగగా నీ జీవితాన్ని పాడు చేయబోతుంది. పరిమళ వాసన నీలోంచి తొలగించి దుర్వాసన తీసుకురాకపోతుంది. నువ్వు చూసిన వారిని అసహించుకోబోతారు. నువ్వు అనేకమైన నిందలు, అవమానాలు గుండా వెళ్లాల్సిన పరిస్థితులు నీ ద్వారా నీ కొరకు రాబోతున్నాయి. చచ్చిన ఈగ తీసుకోకపోతే జరిగే పరిస్థితులు అవే. మొట్టమొదటిగా ఈ లోకంలో పుట్టినటువంటి కుమారుడు కయీను, నేను దేవుని దయ వలన ఒక కుమారుణ్ణి పొందుకున్నాను అంటుంది ఎవరో అవగారు. పరిమళ వాసనగా ఉండాల్సిన ఉన్న జీవితం అది. కానీ అసూయ, కుళ్ళు, కుట్ర వచ్చేసింది. నా బలిని దేవుడు అంగీకరించుకోకుండా వాడి బలిని అంగీకరించండి. హేబెలు మీద పెట్టుకున్నాడు పెద్ద పగ. ఏ రీతికైనా సరే వాడి లోకంలో ఉండకూడదు, ఇక ఆడు లేకుండా ఉంటే నా బలి చచ్చినట్టు దేవుడు అంగీకరించాలి అనుకున్నాడు. మావాడు తిరగలడు, అతికి తెలివితేటలు కలిగిన కుమారుడు. పరిమళ వాసనగా ఉండాల్సినటువంటి తన జీవితంలోనికి దుర్వాసన వచ్చేసింది. ఇంపైన వాసన అతడి దగ్గర లేదు. పగబెట్టుకుని, ప్రతీకారం పెట్టుకుని సొంత తమ్ముడి మీదే పగబెట్టుకుని బ్రతికేశాడు. ఏదో కూడా చాలా మంది సొంత తమ్ముళ్ళ మీద, ఏమండి, సొంత అన్నల మీద, సొంత కొడుకుల మీద, సొంత తల్లిదండ్రుల మీద, సొంత బంధువుల మీద, రక్త సంబంధికుల మీద పగలు ప్రతీకారాలు బతకట్లేదా? దూరంగా ఉంటే సంతోషమే. ఒకవేళ దూరంగా ఉన్నాం అనుకోండి, ఒకవేళ అది కొద్దిగా బాగానే ఉంటుంది. కానీ పగ ప్రతీకారాలతో బ్రతికేస్తున్నారు ఈరోజు. తద్వారా క్రైస్తవ జీవితాలు చచ్చిపోతున్నాయి, ఆధ్యాత్మిక జీవితం చచ్చిపోతుంది. వీళ్ళు ఎవరు తెలుసా? వీళ్ళందరూ దేవుని బిడ్డలే. ఇప్పుడు దాకా చెప్పిన ఆ ఉజ్జియా అయినా, సొలొమోను గారైనా, కయ్యీనైనా, ఏశావైనా, వీళ్ళందరూ ఎవరు బిడ్డలు? అందరూ దేవుని పిల్లలే. కానీ దేవుణ్ణి ఆరాధించేటువంటి బిడ్డలు వీళ్ళు. దేవుడు ఎవరో తెలిసిన బిడ్డలు, దేవుని శక్తి ఏంటో ఎరిగి ఉన్న బిడ్డలు వీళ్ళు. కానీ చచ్చిన ఈగల పొలటం వలన వారి జీవితం దుర్వాసనగా మారిపోయింది. అంటే ఏంటి, ఇప్పుడు వారి గురించి మనం మంచి చెప్పుకుంటున్నామా, చెడ్డ చెప్పుకుంటున్నామా? ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చావటం అంటే ఇదే అంటారు కదా, అది అలా ఉందన్నమాట పరిస్థితి. చేసినంతకాలం భక్తి బాగానే చేస్తున్నారు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నిర్జీవ క్రియల వలన జీవితాలు పాడు చేసుకుంటున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు, దేవుని రాజ్య వారసులను చెలిగిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందరము జీవము కలిగిన వారిగా బ్రతకాలని దేవుని యొక్క ఉద్దేశం. మనం పరిమళ వాసనగా ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. కానీ ఈ తిండిపోతనం, గర్వం, ఈ విగ్రహారాధన, ఈ పగ ప్రతీకారాలు అనేటువంటి చచ్చిన ఈగలు మన ఆధ్యాత్మిక జీవితంలోకి చొరబడి అక్కడే చచ్చిపోయి మన జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. ఈరోజు నీలో ఏ ఈగలో, ఏ చచ్చిన ఈగలో నీ మీద వాలుతున్నాయో, నీలోకి వస్తున్నాయో ఈరోజు తెలుసుకోవాలి. దాన్ని తోలాలి, పారద్రోలాలి. నీవు ఈరోజు కనుగొనకపోతే దేవుడు కనుగొంటే మాత్రానికి తప్పనిసరిగా నువ్వు ఏదో ఒక నష్టాన్ని మాత్రం తెచ్చుకుంటావు. ఈరోజు దేవుడు నిన్ను కూడా నీ లోపాలేంటో, నీ తప్పులేంటో, నీ పాపాలేంటో, నీలో చచ్చిన ఈగలు ఎన్నున్నాయో నీకు తెలుసు. నిర్జీవ క్రియలు, చచ్చిపోతావు. రెండవ మరణము ఖచ్చితంగా సంప్రాప్తిస్తుంది. ఎంత బాగా జీవించేస్తున్నాం కదా మనం. చాలామంది జీవించేస్తున్నారు భక్తిలో. No no no, ఈరోజు నీ తప్పేంటో నువ్వు కనుగొంటే నా యేసే నిన్ను బ్రతికించడానికి ఇష్టపడుతున్నాడు. మరలా పరిమళ వాసనగా చేసి విలువైన వ్యక్తిగా నిన్ను తీర్చిదిద్దాలనుకుంటున్నాడు నా దేవుడు. ఆయన కనుగొనక ముందే నీ యొక్క లోపాలు, పాపాలు, చచ్చిన ఈగలు నీవు కనుగొనుగో. నీవు ఈరోజు కనుగొను. తల్లి, ఒక మాట నేను తెలియజేస్తాను ఆఖరిగా. మనం ఎలా ఉండాలి? దుర్వాసన కలిగిన వారముగా ఉండాలా? సువాసన కలిగిన వారముగా ఉండాలా? ఆ సువాసన కలిగి మనము జీవితాంతం జీవించాలని దేవుడు మన కొరకు చచ్చిపోయాడమ్మా. ఒక్కసారి ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోండి. మన బ్రతుకు ఆయనకు మహిమకరంగా ఉండాలా, ఆయనకు అవమానకరంగా ఉండాలా? ఈరోజు నేను ఎవరిని విమర్శించట్లేదండి. నిన్ను నీవు స్వపరీక్ష చేసుకునేటువంటి సమయం ఇది. రేపేమవుతుందో నీకు తెలియదు. నేను బాగానే ఉన్నాను, I'm perfectly all right అని అనుకోవచ్చు నీవు. రేపేమవుతుందని మనకే తెలీదు. నువ్వు మోకరించి, ఏసయ్యా ఈ చచ్చిన ఈగ నేను తీసి పారేసుకుంటాను ప్రభా, అది దుర్వాసన కొట్టేంత వరకు నేను ఉంచుకోను ప్రభా. ఇదిగో నాలో ఈ చచ్చిన ఈగలో పరిమళ వాసనగా ఉండాల్సిన నన్ను దుర్వాసనగా మార్చేస్తానే, నన్ను క్షమించుకో. ఇది నా ఈ ఈగే తీసేస్తున్నాను ప్రభా. నీకు తెలుసుగా ఆ పాపం ఏంటో, ఆ విధేయత ఏంటో, ఆ వ్యతిరేకమైన బుద్ధి ఏంటో, స్వభావం ఏంటో నీకు తెలుసు కదా. ప్రభు సన్నిధానంలో మోకరించి అడగండి. నీ జీవితం జీవితాంతం పరిమళ వాసనగా ఉంటుంది.